ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ గుంటూరులో ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో శనివారం నగరంలో ప్రదర్శన చేపట్టారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్య విద్యను దూరం చేసేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తుందని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ రాష్ట్ర నాయకులు పోలూరు వెంకటరెడ్డి ఆరోపించారు. పేదలందరికీ ఉచితంగా వైద్య విద్యను అందించేందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలను ఏర్పాటు చేశారని చెప్పారు. మెడికల్ కాలేజీలను ప్రస్తుతానికి ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చినప్పటికీ మళ్లీ వైసీపీ అధికారంలోకి వచ్చిన అనంతరం ఆ ఒప్పందాలను రద్దు చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు వజ్రాల రాజశేఖర రెడ్డి, కల్లం వెంకటరమణారెడ్డి, పోకల వెంకటేశ్వర్లు, సుబ్బారెడ్డి, సూరిబాబు, రామకృష్ణారెడ్డి, క్రాంతి, శ్యామల, మంజుల తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు పేదల పక్షాన, పేదల కొరకు, పేదల కోసం మరి ఆనాడు ముఖ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారుగా పదిహేడు మెడికల్ కాలేజీలు పైగా అనుమతులు తీసుకొని కట్టడం స్టార్ట్ అయి ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయిన సందర్భంగా అందులో పిల్లలు చదువుకున్నటువంటి పరిస్థితుల్లో మరి ఈ రోజున అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అయితేనేమి, లోకేష్ అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, వాళ్ళకు మద్దతుగా ఉన్న బీజేపీ బీజేపీ అయితేనేమి, ఈ నాలుగు ఈ అందరూ కలిసి ఈ రోజున ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి పరిస్థితుల్లో దీన్ని తీవ్రంగా గుంటూరు జిల్లా న్యాయవాదులుగా పేదల పక్షాన అండగా ఉండటం కోసం తీవ్రంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే పీపీపీ విధానంలో ఈ యొక్క ప్రైవేట్ మెడికల్ కాలేజీలని అమ్మదలుచుకున్నారో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చట్టాలు చేసి అమ్ముకుంటున్నాడో అదే చట్టాలను తిరిగి మళ్ళీ రద్దు చేసి ఆ పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగా మార్చేదానికి రాబోయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా చర్యలు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఎవరైతే ప్రైవేటు వ్యక్తులు మెడికల్ కాలేజీలకు సంబంధించి తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా హెచ్చరిక చేస్తా ఉన్నా, దయచేసి మీరు తీసుకోవద్దు. తీసుకున్నప్పటికీ కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్
పేద వర్గాలకు, దళిత వర్గాలకు మెడికల్ విద్య అనేది ఈరోజు అందుబాటులో లేని వ్యవహారం. ఈరోజు మెడికల్ సీట్ కావాలంటే మెరిట్లో ఆ సీట్ వస్తే పేద విద్యార్థులు చదువుకోగలరు. కానీ బి కేటగిరీ, సి కేటగిరీలో చదువుకోవాలంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే ఈ మెడికల్ విద్యను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థులు ప్రతి కుటుంబం నుంచి ఒక డాక్టర్ ఉండాలి, ఆ ఉంటేనే పేద వర్గాలు పేదలకు కూడా మంచి జరిగిద్దని పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకేసారి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకొచ్చి వాటిల్లో ఐదు కాలేజీలను పూర్తి చేసి వాటిలో విద్యార్థులు కూడా చదువుకుంటున్నారు. అటువంటి కాలేజీలను ఈ రోజు అప్పలంగా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఇది పూర్తిగా పేదలకు వ్యతిరేకం. పేద విద్యార్థులకు ఆరోగ్యం, ఆ ఆరోగ్యం ఆరోగ్యాన్ని దూరం చేయటమే.
అంబేద్కర్ అంబేద్కర్కి ఇచ్చామని చెప్పి.
ఈరోజు ఆరోగ్యశ్రీని కుంటుపరుస్తున్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారు. పీపీపీ అనే విధానాన్ని తెచ్చి మొత్తం కూడా వాళ్ళకు అనుకూలమైన వ్యక్తుల చేతుల్లో ప్రభుత్వ సంస్థలన్నింటిలో కూడా వాళ్ళకి అప్పలంగా ఇచ్చే.